నా? ఉండే, ఉండే, పర్వాలేనా?
నేను తీస్తా పోనా? పో. కెమెరా నేను తీస్తాను, పో. పెట్టుకోవాలా? ఓకే.
ఒక్క నిమిషం.
రికార్డులో ఉంది. రైట్.
దేవునికి మహిమ కలుగును గాక. కదిరి C&IM సంఘం ద్వారా మరి ఈరోజు బోరు ఏర్పాటు చేయబడింది.
కీర్తన 114 8వ వచనం. ఆయన బండను నీటి మడుగుగాను, చెకుముకి రాతి బండను నీటి ఊటలుగాను చేయువాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా త్రియేక దేవా, ఈరోజు తండ్రి ప్రభా మరి బోర్ వేయడానికి మీరు ఈ దినాన్ని ఏర్పాటు చేసినందుకు స్తోత్రాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ స్థలములో ప్రభా చక్కటి నీటి ఊట పుట్టునుగాక అని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో అయినా జలము ప్రభా ఇక్కడ అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అయినా ఇదిగో తండ్రి క్రైస్తవ ప్రపంచానికి అయినా ఇది ఒక వరముగా మీరు అనుగ్రహించమని నీకే మహిమ చెల్లిస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ బోర్ పనిని దీవించుమని, అయినా బోర్ వేయించిన ప్రతి పని వాళ్ళను దీవించుమని, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా నీ కాపుదలను అనుగ్రహించుమని మా రక్షకుడు విమోచకుడైన యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. త్రియేక దేవుని సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ఇమ్మానుయేల్.
అట్లే పెట్టినా, అట్లే పెట్టినా.